అన్నం పెట్టిన వాళ్ళకు ఓటేద్దామా, సున్నం పెట్టిన వాళ్ళకు ఓటేద్దామా? కాంగ్రెస్ వచ్చి 2.5 ఏండ్లయింది. ఈ 2 సంవత్సరాల 2 నెలల మీకు చేసిన ఒక్క మంచి పని అన్న చెప్తారా? ఒక్క పని. 2 ఏండ్ల 2 నెలలు అయింది. ఇప్పుడు వచ్చి అంటుండ్రు మాకే ఓటేయండ్రి, మాకు ఓటేస్తేనే పని చేస్తాం. మరి 2 ఏండ్ల 2 నెలలకెళ్ళి ఏం చేసినావో ముందు చెప్పు. చేసిన పని గా బస్సు తప్ప అంత తుస్సే. ఆ బస్సు సంగతి కూడా తెలుసు మనకు. భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ టికెట్. నీకే తెలివి ఉందా? మాకు తెలియదా? ఇప్పుడు భార్యాభర్తలు బస్సు ఎక్కితే భార్యకు ఫ్రీ అంటుండు, భర్తకు నిన్నటిదాకా 20 రూపాయల టికెట్ ఉండే, ఇప్పుడు 40 కొట్టిండు. ఇంకేం ఫ్రీ అది? అవునా కాదా? మీ భర్తకు డబుల్ టికెట్ కొట్టిండా లేదా? ధరలు పెరిగినాయా లేవా టికెట్ల ధరలు? మరి గది తప్ప ఇంకేమన్నా చేసిండ్రా? నేను ఒక్కటి మీకు యాద్ చేస్తా, ఎలక్షన్లు వస్తే ఏ పార్టీ అయినా మేం గీ పని చేసినాం, గీ మంచి పని చేసినాం, మాకు ఓట్లేయండి, లేదు ముంగటికి గీ పని చేస్తాం, మాకు ఓట్లేయండి అని అడగాలి. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు? చేసిందేం లేదు, విషయం లేదు కనుక అంత విషం చిమ్ముతున్నాడు. బూతులు తప్ప నోటి వెంట ఒక్క మంచి మాట నన్ను వస్తున్నదా? నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నా, ఆనాడు కేసీఆర్ గెలిస్తే 2000 పెన్షన్ చేస్తా అంటే మొదటి నెలనే 2000 ఇచ్చిండ్రా లేదా కేసీఆర్ గారు? ఇచ్చిండ్రా లేదా? మరి ఇదే రేవంత్ రెడ్డి 4000 ఇస్తా అన్నాడు, వచ్చిందా చెల్లె? 4000 आया क्या? केसीआर साहब बूढ़ा बेवा लोगों को, गरीब लोगों को 2000 देते बोले, जरूर 2000 रुपये दिए हैं। మరి ఈరోజు వీళ్ళు 26 నెలలైంది, ఎంత బాకీ పడ్డారు మా అవ్వకు తాతకు? మనిషికి 2000 అంటే 26 నెలలు, 26 నెలలు 2000 అంటే 52,000 బాకీ పడ్డారు. 52,000 ఒక్కొక్క అవ్వకు తాతకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదా లేదా? ఇప్పుడు వచ్చి కాళ్ళల్లో మొక్కుతుండ్రు, మాకు గెలుతనే ఓట్లేస్తామంటుండ్రు, మీకు గెలిపిస్తేనే పని చేస్తారట. నేను అడుగుతున్నా, ముందు 52,000 బాకీ తెమ్మనుండ్రి. అవ్వ తాతలు ఎవడన్నా కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే మీ రేవంత్ రెడ్డిని అడిగి బాకీ పడ్డ 52,000 అడకరా పోరా, తర్వాతనే ఓటేస్తామని చెప్పాలి మనం. మా మహిళల కోసం ఏం చెప్పిండ్రు? ఆనాడు కేసీఆర్ గారు ఉంటే సదాశివపేటలో 50 పడకల ఆసుపత్రి కట్టినాం, సంగారెడ్డిలో మంచి ఆసుపత్రి కట్టినాం. బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి 13,000 ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లిని పిల్లని ఇంటి దగ్గర దించిపోయినాం. కాంగ్రెస్ వచ్చిన